సమాచార సాంకేతిక రంగంలో వాట్సాప్ ఓ విప్లవమైతే దాని ద్వారా పౌరసేవల్ని అందించే మరో సరికొత్త అద్భుతానికి శ్రీకారం చుట్టింది ఏపీ ప్రభుత్వం. అయితే అలాంటి సేవల దిశగా సాగులో మంచి దిగుబడులు సాధించేలా వాట్సాప్ను ఆయుధంగా మలిచారు తెలంగాణకు చెందిన ఓ వ్యవసాయ అధికారి. రైతులు తాము ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా చేశారు. వాతావరణం నుంచి గిట్టుబాటు ధరలు, చీడపీడల సమాచారం, పరిష్కారాల వరకు వాట్సాప్ గ్రూప్ ద్వారా సమస్త సమాచారం అందిస్తూ రైతులకు అనేక ప్రయోజనాల్ని కలిగిస్తున్నారు. సాగులో వచ్చిన ఈ నూతన సాంకేతికత ఇతర ప్రాంతాలకు స్ఫూర్తిగా నిలుస్తోంది.
స్మార్ట్ ఫోన్, సామాజిక మాధ్యమాలు, యాప్ల రాకతో మనుషుల జీవితాలే మారిపోయాయి. సులభంగా సమాచారం చేరవేసుకోవడంతో పాటు అనేక రకాల సేవలను నిమిషాల వ్యవధిలో పొందే వీలు కల్పించాయి ఈ మాధ్యమాలు. ఈ వెసులుబాటును ఒడిసిపట్టి వాట్సాప్ ద్వారా పౌరసేవలు అందించే మనమిత్ర పథకాన్ని ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం. పౌరసేవల్లో సరికొత్త విప్లవానికి శ్రీకారం చుట్టింది. అయితే ఇలాంటి సేవల వల్ల ఫలితాలు ఎంత చక్కగా ఉంటాయో ముందే నిరూపించారు తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలానికి చెందిన వ్యవసాయ విస్తరణ అధికారి శశిధర్. రైతుల కోసం ఓ ప్రత్యేక వాట్సాప్ గ్రూప్ను ఏర్పాటు చేసి వ్యవసాయాన్ని సులభతరం చేశారు శశిధర్. తన పరిధిలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు రెండు వేల పద్దెనిమిది నుంచి వాట్సాప్ ద్వారా పరిష్కారం చూపుతున్నారు. సాగులో ఎలాంటి మెళకువలను పాటించాలి, ఏ సూచనలను పాటిస్తే ఎక్కువ లాభాలను పొందవచ్చో సమాచారాన్ని అందజేస్తున్నారు ఈ అధికారి. తద్వారా రైతులు కార్యాలయాల చుట్టూ తిరిగే పనిలేకుండా చేస్తున్నారు. గ్రామాల్లో స్వయంగా పర్యటిస్తూ వాట్సాప్ను ఎలా ఉపయోగించుకోవచ్చో రైతులకు వివరిస్తున్నారు. అవసరమైతే పొలాల్లో దిగి సాగు పద్ధతులను స్వయంగా చేసి చూపిస్తున్నారు శశిధర్.
ఏకకాలంలోనే మేము అందరికీ సమాచారం ఇస్తున్నాము. నా క్లస్టర్లో మూడు వేల మంది రైతులు ఉంటే దరిదాపుగా పన్నెండు వందల నుంచి పదమూడు వందల మంది వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాని ద్వారా ఏంటంటే ఏకకాలంలోనే అందరి రైతులకి ఒకేసారి ఒకే క్షణంలో పారదర్శకంగా నిష్పక్షపాతంగా మేము రైతులకి సమాచారాన్ని చేరవేస్తున్నాము. దానివల్ల రైతులు వాళ్ళ యొక్క సమయం వృధా అవుతుంది. ఒక రైతు పొలంలో పనిచేసుకున్నప్పుడు అతను ఒక కార్యాలయం వెళ్ళి అక్కడ ఉందా లేదా తెలుసుకొని వారి యొక్క సమయం వృధా చేసుకోకుండానే జస్ట్ ఒక్క నిమిషంలోనే ఫోన్లో చూసుకొని అతను కాగితాలు అడిగేసుకొని వచ్చి తీసుకొని పోతుండు. ఆ రకంగా మేము పచ్చిరొట్ట ఎరువులని ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకి మేము అందజేశాము.
వాట్సాప్ను వినియోగించడం ద్వారా తక్కువ సమయం, ఖర్చుతో ఎక్కువ మంది రైతులకు సమాచారాన్ని చేరవేయగలుగుతున్నారు అధికారి శశిధర్. రైతుల ఫోన్ నంబర్లు సేకరించి వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేయడం ద్వారా సమాచారాన్ని చేరవేస్తూ తమ సమస్యలను పంచుకునేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఏఈఓలు రైతులతో ఏర్పాటు చేసిన వాట్సాప్ గ్రూపులు సమాచారం త్వరగా, పారదర్శకంగా పంపడానికి ఉపయోగపడుతున్నాయి. వీటి ద్వారా జవాబుదారీతనం, నిష్పక్షపాతంగా సేవలు అందుతున్నాయి. రైతులు కూడా విత్తనం వేసిన దగ్గర్నుంచి పంట ఉత్పత్తులు మార్కెటింగ్ చేసే వరకు సమాచారాన్ని పంచుకుంటున్నారు. ఈ పద్ధతి ద్వారా రైతులకు సమాచారం చేరడం సులువుగా మారింది. వాతావరణ సమాచారం కూడా అందడంతో వర్షాలు, ఈదురుగాలులు వచ్చే ముందు పంటలు దెబ్బతినకుండా జాగ్రత్త పడుతున్నామని రైతులు చెబుతున్నారు.
పది సంవత్సరాల క్రితం వ్యవసాయ గురించి కొన్ని పనిముట్ల గురించి కానీ విత్తనాల గురించి తెలుసుకోవాలంటే ఒక పేపరు, ఆ పేపర్లో చూసే చేయడం జరిగింది. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఏఈఓ గారు WhatsApp గ్రూప్ ఏర్పాటు చేయడం జరిగినది. ఏఈఓ గారు శశిధర్ సారు శశిధర్ సారు చేయడం వలన మా రైతులకు ఎంతో మేలు జరుగుతున్నది. అలాగే WhatsApp గ్రూపులలో విత్తనాల గురించి కానీ, ఎరువుల గురించి కానీ, ప్రతి ఒక్క ఎరువులు సబ్సిడీ గురించి కానీ అన్నీ వివరంగా క్లుప్తంగా సమాచారం WhatsApp గ్రూప్లో పెడుతున్నారు. ఆ యొక్క సమాచారం చూసే మేము రైతులమందరం ఆ గ్రూపులో ఉన్నటువంటి రైతులం కూడా ముందుకు వెళ్ళి మంచి మంచి విత్తనాలు తీసుకోవడం జరుగుతుంది.
ఏ కాలంలో ఏ పంటలు వేయాలి, ఆ పంటకు సంబంధించిన సూచనలు అవన్నీ ఎప్పటికప్పుడు పొలం పొలం సీజన్ వచ్చినప్పుడు ఆ సీజన్కు సంబంధించిన సమయాన్ని, దానికి సంబంధించిన సబ్సిడీకి సంబంధించిన రకాలను ఎన్నుకోవడానికి కానీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు WhatsApp గ్రూపులో పెడుతూ మాకు తెలియపరచడం జరుగుతుంది. ఇది చేయడం వల్ల మాకు టైం వేస్ట్ కాకుండా ఈ వ్యవసాయానికి సంబంధించి దానికి సంబంధించిన విత్తనాలు, దాని టైము, దానికి సంబంధించిన సూచనలు ఎప్పటికప్పుడు అందిస్తూ WhatsApp గ్రూప్ ద్వారా అందిస్తూ మాకు అన్ని రకాల టైం వేస్ట్ కాకుండా అనుకూలంగా ఉంటూ వ్యవసాయం జరుగుతుంది.
వ్యవసాయ విస్తరణ అధికారి శశిధర్ WhatsApp ద్వారా ఏర్పాటు చేసిన సేవల ద్వారా నిరక్షరాస్యులైన రైతులకు కూడా సమస్యలు పరిష్కరించుకునే విధంగా ప్రయోజనం కలుగుతోంది. ఇందులో భాగంగా సమాచారం, సేవలు పంచుకోవడంతో పాటు క్షేత్రస్థాయి ఫోటోలను, వీడియోలను పంపడం, వాతావరణం, మిడతల దండు దాడుల గురించి హెచ్చరికలు పంపడం కూడా ఎంతో సునాయాసంగా జరుగుతోందని రైతులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వివిధ పురుగు తెగుళ్ల యాజమాన్యాల సమాచారం, మార్కెటింగ్ అవకాశాలు, వినియోగదారుల ప్రాధాన్యతల గురించి సమాచారం పంపడం లాంటి సేవలకు ఈ WhatsApp గ్రూప్ ఎంతో దోహదకారిగా మారిందని అన్నదాతలు అంటున్నారు.
మాకు శశిధర్ సారు WhatsApp గ్రూపు తయారు చేయడం వల్ల మాకు పొలానికి కానీ పత్తికి కానీ ఏ మందులు వేయాలన్నది WhatsApp ద్వారా తెలుసుకొని చేస్తున్నాం. ఇప్పుడు అంతకుముందు తన దగ్గరికి పోయి అడిగేది, ఇప్పుడు ఏదున్నా ఫోటో తీసి పెడితే తను పంపిస్తే మేము ఆ ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం. మనకు వర్షాలు పడాల పడేది ఉంటే సారు మాకు WhatsApp ద్వారా పెడతారు, దాన్ని చూసి మేము ఏదైనా గమనించుకొని జాగ్రత్త పడతాం.
వాస్తవానికి చెప్పాలంటే రైతుకు నిద్ర నిద్రలో కూడా శశిధర్ సారే కనిపిస్తాడు. ఎందుకంటే ఈ WhatsApp గ్రూప్ ద్వారా రైతులను ప్రతి ఒక్క దాంట్లో అధిక దిగుబడులకు కానీ, సస్యరక్షణలో కానీ, మొగి పురుగులో కానీ ప్రతి దాంట్లో మా WhatsApp గ్రూప్ ద్వారా రైతులు ఇంకొంచెం అంటే నిద్రపోయి పండుకునే రైతును కూడా మేల్కొల్పే విధంగా ఈ ఈ రకంగా WhatsApp గ్రూప్ ద్వారా ఖచ్చితంగా రైతులను చైతన్యవంతులను చేసి, అదేవిధంగా రైతు బంధులో కానీ, రైతు బీమాలో కానీ, బోనస్లో కానీ ప్రతిదీ కూడా రైతు ఖచ్చితంగా మీరు ఏం పంట వేసారో నమోదు చేసుకోవాలి, లేకపోతే రేపు మార్కెట్లో అడ్లు వండు అమ్ముకోవాలన్న ఇబ్బంది అవుతుంది. అంత ఫాస్ట్ మాకు సారు ద్వారా మాకు అన్ని విధాలా సహకరిస్తాడు.
ఆచరణాత్మక ఇబ్బందులను అధ్యయనం చేసి రైతుల సమాచార అవసరాలను తీర్చడానికే WhatsApp ద్వారా అవగాహన కల్పించాలని నిర్ణయించుకున్నారు అధికారి శశిధర్. విత్తనం వేసినప్పట్నుంచి మొదలుకొని పంట ఉత్పత్తులను మార్కెటింగ్ చేసే వరకు రైతులకు అర్థమయ్యేలా తెలుగులో సమాచారం అందిస్తున్నారు. రైతులు కూడా తమ సమస్యలను, అనుభవాలను ఈ WhatsApp గ్రూప్లో పంచుకుంటున్నారు. దీనిలో రైతులతో పాటు ప్రజాప్రతినిధులు కూడా సభ్యులుగా ఉన్నారు. ప్రతి రెవెన్యూ గ్రామంలో రెండు వందల యాభై మంది రైతులు ఈ గ్రూపులలో ఉన్నారు. నాలుగు రెవెన్యూ గ్రామాల్లో కలిపి మూడు వేల మంది రైతులు ఉండగా అందులో పన్నెండు వందల యాభై మంది రైతులు ఆండ్రాయిడ్ ఫోన్ కలిగి ఉండి WhatsApp వినియోగిస్తున్నారు. అంతేకాకుండా ఇతర అధికారులు, విస్తరణ సిబ్బంది రైతులు వ్యవసాయ సమస్యలు, పరిష్కారాలు, సాగును లాభసాటిగా మార్చే అంశాలపై చర్చించుకుంటున్నారు. నాణ్యమైన విత్తనాలు, ఎరువుల లభ్యత, విత్తన శుద్ధి, కలుపు, తెగులు, పురుగుల నివారణ, ఉత్తమ పద్ధతులపై ఫోటోలు, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి యూట్యూబ్ వీడియోలు, కనీస మద్దతు ధరలు, రైతు బంధు, రైతు బీమా, పీఎం కిసాన్ వంటి ప్రభుత్వ పథకాలను పంచుకుంటున్నారు. ఈటీవీలో ప్రసారమయ్యే అన్నదాత ఎపిసోడ్లను కూడా WhatsApp ద్వారా రైతులకు చేరవేస్తున్నారు.
అట్లాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి సమాచారం మనకు ETV అన్నదాతలో కానీ, తర్వాత ఈ ప్రతి మంగళవారం రోజు రైతు కొరకు ఒక శీర్షిక ఏర్పాటు చేయబడింది. ఆ శీర్షిక సంబంధించినటువంటి బులెటిన్స్ ఏవైతే ఉంటాయో మేము వాటిని రైతులకి WhatsApp గ్రూప్ ద్వారా షేర్ చేస్తున్నాము. ఈ అన్నదాత వీడియోలు కూడా రైతులు నేరుగా వాళ్ళు ఓపెన్ చేసుకొని చూడడం అనేది కొంచెము అందరికీ తెలియకపోవచ్చు. సో అట్లాంటి సమాచారాన్ని మేము ఆ అన్నదాత వీడియోకి సంబంధించినటువంటి లింక్స్ ఈరోజు రాగానే వచ్చినాక వెంటనే ఆ వీడియోని ఆ లింకును కాపీ చేసి మేము రైతు గ్రూపులలో షేర్ చేస్తున్నాము. సో ఒకేసారి ఒక పదిహేను వందల మందికి ఆ మెసేజ్ అనేది వెళ్ళిపోవడం వల్ల ఆ లింక్ ఓపెన్ చేసి వాళ్ళు చూసి వాళ్ళు అలర్ట్ అవుతున్నారు.
వ్యవసాయ సమస్యలకు సంబంధించి ఏ సందేహం వచ్చినా రైతులు WhatsApp ద్వారా నేరుగా వ్యవసాయ విస్తరణ అధికారిని సంప్రదిస్తున్నారు. అధికారులు తన క్లస్టర్ పరిధిలోని రైతుల ఫోన్ నంబర్లు సేకరించి వారికి అందుబాటులో ఉంటున్నారు. నియంత్రిత సాగు విధానంలో పంటల సాగు ప్రణాళికలు, మార్కెటింగ్ అవకాశాలను వారు రైతులతో పంచుకుంటున్నారు. తద్వారా రైతులు జ్ఞానాన్ని కూడా పెంచుకుంటున్నారు. కోవిడ్ మహమ్మారిపై ప్రపంచం పోరాడుతున్న సమయంలో వ్యవసాయ విస్తరణ అధికారులు ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీని ఉపయోగించి వినూత్న పద్ధతిలో వ్యవసాయాన్ని కొనసాగించారు.
నేను ముఖ్యంగా గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఈయన ETV వాళ్ళ అన్నదాత ఫాలో అవుతుంటాను. ఈ మధ్య కాలంలో మా ఏఈఓ గారు తను ఒక WhatsApp గ్రూప్ అనేది క్రియేట్ చేసిండు. దాని ద్వారా మాకు ఎప్పటికప్పటికి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ తను చేసే ఆ పరిధిలో ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందులో తనకు ఎప్పటికప్పటికి మాకు సమాచారాలు చేరవేస్తుంటుండు.
వాతావరణ మార్పులు సహా ఇతర అనేక అంశాలతో వ్యవసాయంలో అనేక సవాళ్లు ఎదురవుతున్న వేళ పెద్దపల్లి జిల్లాలో వ్యవసాయ విస్తరణ అధికారి శశిధర్ రైతుల కోసం ఏర్పాటు చేసిన WhatsApp గ్రూప్ అనేక ప్రయోజనాలు కలిగిస్తోంది. అందుబాటులోకి వస్తున్న సాంకేతికతలను ఒడిసిపడితే సమస్యలను ఎలా తగ్గించుకోవచ్చో ఆయన నిరూపిస్తున్నారు. గతంతో పోలిస్తే దీని ద్వారా రైతుల ఇబ్బందులు చాలా వరకు తగ్గాయి. శశిధర్ స్ఫూర్తిగా ఇతర ప్రాంతాల్లోనూ రైతులకు WhatsApp ద్వారా ఇలాంటి సేవలను అందుబాటులోకి తెస్తే మరింత ప్రయోజనకరంగా ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో రైతులకు మేలు కలిగిస్తున్న WhatsApp సేవలు ఇక మన మిత్రా ద్వారా ఏపీలో అనేక రంగాల్లో విప్లవం సృష్టించవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.